హలో అండి, welcome back to my channel. ఇది వచ్చేసి హ్యాండ్ కర్వ్ స్కేల్ అండి. ఇది ఇప్పుడు ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉంది కదా. సో ఈ స్కేల్ గురించి అయితే నేను వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది వచ్చేసి హ్యాండ్ కర్వ్ అలాగే హ్యాండ్ లోత్ కూడా రెండు ఒకేసారి తీసుకునేలా డిజైన్ చేయబడిందండి. కాకపోతే ఇది ఎందుకు ఇంత లోతు ఉంది అంటే ఇది యాక్చువల్గా బ్లౌజెస్ కోసం డిజైన్ చేయబడింది కాదు. సో షర్ట్స్ ఉంటాయి కదండి జెంట్స్వి, వాటి హ్యాండ్స్ కోసం డిజైన్ చేసిన స్కేల్ అనమాట. జెంట్స్ షర్ట్ హ్యాండ్కి వచ్చేసి 1.5 ఇంచ్ లోతు తీస్తారండి. అందుకే ఈ స్కేల్ ఎంత డీప్ అయితే ఉందన్నమాట. సో దీన్ని యూస్ చేసి బ్లౌజెస్కి ఎలాగ మార్కింగ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ స్కేల్ని యూస్ చేసి బిగినర్స్ ఎలాంటి మిస్టేక్స్ చేస్తారు అనేది చూపిస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను బ్లౌజ్ యొక్క హైటు అలాగే హ్యాండ్ యొక్క హైటు అలాగే హ్యాండ్ డౌన్ కోసం ఒక మార్కింగ్ చేసుకున్నాను. సో నా ఆర్మ్ లూజ్ వచ్చేసి 7.5 ఇంచెస్ అండి. సో హ్యాండ్ హైట్ దగ్గర నుంచి హ్యాండ్ డౌన్కి ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాను. సో మనం ఈ మిడిల్లోనే కదా హ్యాండ్ కర్వ్ తీస్తాము. సో మనం ఈ స్కేల్ని ఈ స్టార్టింగ్ పాయింట్ అలాగే మనం హ్యాండ్ డౌన్ పాయింట్ రెండు మ్యాచ్ అయ్యేలాగా ఎలా పడితే అలా పెట్టేసి ఇలా మార్కింగ్ చేసామా అనుకోండి. సో మనకి ఇది చూడడానికి హ్యాండ్ కర్వ్ పర్ఫెక్ట్గానే వచ్చినట్టు అనిపిస్తుందండి. ఎందుకు అంటే ఈ స్కేల్ ఉండడమే కర్వ్ షేప్లో ఉంది కదా. సో మనకి ఇలా ఎక్కడ కర్వ్ తీసినా అలాగే అనిపిస్తుంది అనమాట. సో ఇది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుంది అని చూపిస్తున్నాను చూడండి. మనం హ్యాండ్ హైట్ మార్కింగ్ చేస్తాం కదా, దాని దగ్గర ఒక 2 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేశాను. సో నాది చిన్న సైజు బ్లౌజ్ అండి, అందుకే 2 ఇంచెస్ మార్కింగ్ చేశాను. సో ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. మనం హ్యాండ్ డౌన్ కోసం మార్కింగ్ చేసుకున్న దాన్ని అలాగే ఈ 2 ఇంచెస్ దాన్ని చూడండి. యాక్చువల్గా మనం కరువు తీయవలసింది ఈ లైన్ కింద తీయాలండి. ఈ లైన్కి లోపల వైపు మనం హ్యాండ్ డౌన్ మార్కింగ్ అయితే చేస్తాం. కానీ మనం ఫస్ట్ మార్కింగ్ చేసింది ఎక్కడికి వచ్చింది, పైకి వచ్చింది. సో ఈ గీత గీయకుండా కానీ బిగినర్స్ అనేది హ్యాండ్ కర్వ్ అనేది మార్కింగ్ చేశారు అంటే ఇలాంటి మిస్టేక్సే వస్తాయండి. సో బ్లౌజ్ తర్వాత ఈ హ్యాండ్స్ని బ్లౌజెస్కి అటాచ్ చేసేటప్పుడు చాలా అంటే చాలా ముడతలు అయితే వచ్చేస్తాయి. సో అవి ఎందుకు వచ్చాయి అనే విషయం కూడా బిగినర్స్కి అయితే తెలియదండి. సో ఈ స్కేల్ని యూజ్ చేసి పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే నేను హ్యాండ్ హైట్ తీసుకున్నాను, అలాగే హ్యాండ్ డౌన్ కోసం 3 ఇంచెస్ తీసుకున్నాను. సో నాది చిన్న సైజు బ్లౌజ్ అని చెప్పాను కదండి. చిన్న సైజుకి అయితే మనం 3 ఇంచెస్ తీసుకుంటాము, పెద్ద సైజుకి అయితే 3.5 డౌన్ తీసుకుంటామండి. సో ఇక్కడ ఆర్మ్ రౌండ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నా హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచెస్ అండి. దాన్ని ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను చూడండి. ఇలా హ్యాండ్ లూజ్ని మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ లూజ్ని అలాగే మన ఆర్మ్ హోల్ లూజ్ని ఈ రెండింటిని ఇలా జాయింట్ చేస్తాము.
ఇక్కడ ఈ మధ్యలో కదండి మనం హ్యాండ్ కర్వ్ అయితే తీయాలి ఈ స్కేల్ని యూస్ చేసి. సో ఈ హ్యాండ్ హైట్ మార్కింగ్ చేస్తాం కదా, అక్కడ నుంచి నాది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి ఇక్కడ 2 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేస్తున్నానండి. అదే పెద్ద సైజు బ్లౌజ్ అయితే 2.5 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో 30 ఇంచెస్ కన్నా నడుము లూజు తక్కువగా ఉంటే మనం దాన్ని చిన్న సైజు బ్లౌజ్ అంటామండి. 30 ఇంచెస్ కన్నా నడుము లూజ్ ఎక్కువ ఉంటే దాన్ని పెద్ద సైజు బ్లౌజ్ అంటామన్నమాట. సో ఈ రెండు మార్కింగ్స్ని, ఈ 2 ఇంచెస్ మార్కింగ్స్ని అలాగే ఆర్మ్ హోల్ మార్కింగ్ని రెండింటిని ఇలా స్ట్రైట్ లైన్ గీసిన తర్వాత ఈ స్కేల్ యూస్ చేసి ఇలా కనుక మనం కర్వ్ తీసుకున్నాము అంటే ఈజీగా మార్కింగ్ అయితే వస్తుందండి. ఇది పర్ఫెక్ట్ హ్యాండ్ కర్వ్ వస్తుంది అనమాట. ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఎవరికైనా 1 ఇంచేనండి. అది చిన్న సైజు బ్లౌజ్ అయినా పెద్ద సైజు బ్లౌజ్ అయినా 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఈ 2 ఇంచెస్ మార్కింగ్ చేసాం కదండి, ఈ మిడిల్లో ఈ కింద ఇలా రౌండ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్కి చివర ఇలా పావించి వచ్చేలాగా ఈ స్కేల్ని ఇలా పెట్టుకొని ఇలా మార్కింగ్ చేసుకున్నారు అంటే ఇది పర్ఫెక్ట్ హ్యాండ్ కర్వ్ షేప్ అండి. సో మనం ఫ్రీ హ్యాండ్తో తీసిన ఇలాగే కర్వ్ తీస్తాము. సో ఈ స్కేల్ని కనుక మనం ఇలా ఈ మిడిల్ గీత గీసుకొని కనుక యూస్ చేసాము అంటే హ్యాండ్ కర్వ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. లేదు అంటే బిగినర్స్ మాత్రం మామూలుగా తీశారు అంటే మాత్రం గ్యారంటీగా మిస్టేక్ అయితే వస్తుంది. సో చూడండి, ఈ పైన ఆల్రెడీ నేను చూపించాను కదా మిస్టేక్ అనేది ఎలా వస్తుంది అనేది. సో అదే మనం ఇలా ఈ గీత గీసి కనుక ఈ స్కేల్ని ఇలా పెట్టి తీసామంటే అసలు మిస్టేక్ అనేది రాదండి. సో డార్క్ చేసి కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి, హ్యాండ్ కర్వ్ షేప్ అనేది ఎలా వచ్చింది అనేది. ఇదైతే పర్ఫెక్ట్ హ్యాండ్ కర్వ్ షేప్ అండి. మనం ఫ్రీ హ్యాండ్తో తీసిన హ్యాండ్ కర్వ్ అయితే ఇలాగే తీస్తాము. అలాగే ఇప్పుడు ఈ స్టార్టింగ్ నుంచి 1 ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్ మార్కింగ్కి ఈ రెండింటికి మిడిల్లో మనం హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని లోతు తీస్తాం కదండి. నేనైతే 3/4 ఇంచ్ తీస్తానండి. మరీ చిన్న సైజు బ్లౌజ్కి అయితేనే హాఫ్ ఇంచ్ తీస్తాము. సో ఇలా మార్కింగ్ చేసుకొని స్కేల్ ఇలా తిప్పాలండి, వెనక్కి తిప్పకూడదు. సో ఈ సూదిగా ఉండే పార్ట్ని మనం ఫస్ట్ ఇటు సైడ్ పెట్టి బ్యాక్ సైడ్ మార్కింగ్ చేసాం కదా, ఆ సూదిగా ఉండేదాన్ని ఇప్పుడు హ్యాండ్కి కింద వైపు పెట్టుకొని ఈ 1 ఇంచ్ మార్కింగు, ఈ మిడిల్ మార్కింగు, అలాగే ఈ చివర ఈ 3 మార్కింగ్లు కలిసేలాగా స్కేల్ని అడ్జస్ట్ చేసుకొని ఇలా అయితే లోతు తీసుకోవాలి. సో ఇలా తీసుకుంటే హ్యాండ్ కర్వ్ షేప్ అనేది చాలా బాగా వస్తుందండి. హ్యాండ్ లోతు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. బిగినర్స్ ఈ స్కేల్ యూస్ చేసే పద్ధతి అయితే ఇదనమాట. సో ఫ్రీ హ్యాండ్తో కర్వ్ తీసుకోవడం వచ్చిన వాళ్ళు ఎలాగో ఈ స్కేల్ని అయితే అసలు యూస్ చేయరండి. సో నేను ఇంత డీటెయిల్డ్గా ఎందుకు చెప్తున్నానంటే బిగినర్స్ ఇలాంటి మిస్టేక్స్ చేయకూడదని. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.